Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా స్టోరీస్ అప్లోడ్ చేసే పర్మిషన్ ని ఇవ్వలేదు. కానీ కొంతమంది కాపీ చేసి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు తదుపరి భాగం. అది మీ ఇష్టం నాన్న, మీకేది ఇష్టమో నాకు కూడా అదే ఇష్టం అని మను అనగానే అక్కడి వాళ్ల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మేం చెప్పాము కదమ్మా, అక్కడుంది కిషోర్ గారి కూతురు, ఆయన మాట కాదనడమా అంటుంటే వస్తున్న కన్నీటికి ఆనకట్ట వేస్తుంది మను. అరుంధతమ్మ చాలా సంతోషమమ్మా అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని తన మెల్లో ఉన్న హారం తీసి మను మెల్లో వేసింది. అయ్యో, ఇదంతా ఎందుకమ్మా? అదేంటి అలా అంటారు? తను మా ఇంటికి కాబోయే మహాలక్ష్మి అని అరుంధతమ్మ అంటే, అమ్మా మను, ఇదిగో నా మనవడి ఫోటో, దీని వెనికే వాడి ఫోన్ నెంబర్ కూడా ఉంది. నీకేమైనా డౌట్స్ ఉంటే నిరభ్యంతరంగా వాడికి కాల్ చేసి మాట్లాడు అంది. ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక ఫాస్ట్గా మను వెళ్ళిపోతుంటే, పెళ్ళనగానే ఈ ఆడపిల్లలకి ఎక్కడలేని సిగ్గు ముంచుకొస్తుంది అంది శారద. కిషోర్ గారు, వీలైనంత తొందరగా పెళ్లి జరగాలని మావాడు మరీ మరీ చెప్పాడంది అరుంధతమ్మ. సరేనమ్మా, అలానే చేద్దామని మాటిచ్చాడు కిషోర్. గదిలోకెళ్లిన మను ఏడుస్తూ అలానే బెడ్ మీద పడిపోవడంతో అతని చేతిలో ఉన్న ఫోటో జారిపోయి ఎక్కడో సెల్ఫుల కింద పడిపోయింది. I'm sorry Ram, పరిస్థితి నా చెయ్యి దాటిపోయింది అనుకుంటూ గుండెలవిసేలా ఏడుస్తూ ఉండిపోయింది మను. 10 రోజులు దాటితే ముహూర్తాలు లేవని చెప్పడంతో వారం రోజుల్లోనే ముహూర్తం పెట్టించారు పెద్దవాళ్లు. బంధుమిత్రుల మధ్య అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గుండెల్లో దావాగ్నిని దాచుకొని వాళ్ళు చేస్తున్న అన్నిటికీ బొమ్మలా చేయించుకుంటుంది మను. మరోవైపు రామ్ కార్ డ్రైవ్ చేస్తూ, మను, నేనొచ్చిన పని కంప్లీట్ అయిపోయింది, రేపే బయలుదేరుతున్నాను. అవును, ఏమైపోయావు నువ్వసలు? వీక్లీ వన్స్ కాల్ చేస్తావు కదా, అసలు ఫోనే చేయలేదేంటి అనుకుంటూనే ఈసారి మాత్రం నీ మాట వినను, ఈరోజు ఎలాగైనా నీతో మాట్లాడాల్సిందే అనుకుని మను నెంబర్కి కాల్ చేశాడు రామ్. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రీచ్ అవ్వలేదు. విసుగ్గా ఏంటిది అనుకుంటూ మళ్లీ కాల్ ట్రై చేస్తుండగానే ఎదురుగా వచ్చే వెహికల్ని గమనించకపోవడంతో లాస్ట్ మినిట్లో పక్కకు తప్పించబోయి పక్కనే ఉన్న డివైడర్కి డాష్ ఇచ్చేశాడు రామ్.
దాంతో ఒక్కసారిగా కారు 10 అడుగుల ఎత్తుకు ఎగిరిపడి డ్రైవింగ్ సీట్లో ఉన్న రామ్ పూర్తిగా రక్తపు మడుగులో రోడ్డు మీద పడిపోయాడు. అతని ఎదురుగా కనిపిస్తున్న ఫోన్లో మను ఫోటో స్క్రోల్ అవుతుంటే తన కళ్ళు ఆ ఫోన్ వైపే చూస్తున్నాయి. అంబులెన్స్ రావడం, తనని స్ట్రెచర్లో ఎక్కించడం తెలుస్తున్న ఫోన్ వైపు చూస్తూ భారంగా నెమ్మదిగా మను అంటున్న తన పెదవుల కదలిక ఆగిపోయి దాన్నే చూస్తున్న కళ్ళు నెమ్మదిగా మూతలు పడ్డాయి రామ్కి. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది మను. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఇదంతా నా కలనా లేక నిజమా? రామ్, నీకేం కాలేదు కదా అని కన్నీళ్లతో అనుకుంటుంటే, అక్కా అక్కా, ఆ ఏమైంది? ఏదో పీడకల యశు. అక్క, నిన్నొకటి అడగనా? అసలు నీకీ పెళ్లి ఇష్టమేనా అని అడిగింది యశు కంగారుగా. ఎందుకలా అడిగావు? వారం నుండి నిన్ను చూస్తున్నాను. నీ కళ్ళల్లో ఎలాంటి సంతోషం కనిపించకపోగా బాధే ఎక్కువగా కనిపిస్తుంది. అబే, అదేం లేదు యశు, ఇంకో 2 రోజుల్లో మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి కదా, అందుకే ఏదోలా ఉంది అని ఏడుస్తూనే చెప్తుంటే, పర్లేదులే అక్క, ఈ ఊర్లోనే కదా ఉంటావు, ఎప్పుడైనా ఇంటికి రావచ్చు, నువ్వు హ్యాపీగా బావగారిని తలుచుకుంటూ పడుకో అంటే నవ్వి ఊరుకుంది మను. అక్క, బావగారి గురించి నేను చాలా విషయాలు గ్యాదర్ చేశానంటూ అతని గురించి చెప్తుంటే, రామ్ నువ్వు బానే ఉన్నావు కదా, నా మనసంతా నీ దగ్గరే ఉంది రామ్, ప్లీజ్ ఇప్పటికైనా నా దగ్గరికి వచ్చేయి, నీకు దూరమై నేను తట్టుకోలేను, ఏం చెయ్యాలో తెలియట్లేదు, నా బాధ నీకు తెలియట్లేదా అని మనస్సులోనే బాధపడుతుంటే, చూసావా అక్క నేనెన్ని విషయాలు తెలుసుకున్నాను అని యశు సంబరంగా చెప్తుంటే, ఆమె చెప్పే మాటలన్నీ ఏవి చెవికెక్కించుకొని మను అలాగా అంటూ తలూపింది. ఏవండి? ఏంటి శారదా? ఏం లేదండి, పెళ్ళి ఇంకో 2 రోజుల్లో ఉంది. ఈ కాలంలో పిల్లలు చాలా ఫాస్ట్గా ఉంటున్నారు. కానీ ఇంతవరకు ఆ అబ్బాయి ఇక్కడికి రావడం కానీ కనీసం మనుతో ఫోన్లో మాట్లాడడం కానీ చేయలేదు. అబ్బాయి మనస్తత్వం ఎలా ఉంటుందో ఏంటోనని నాకు చాలా భయంగా ఉందండి అని శారద అంటే, శారదా నువ్వేం దిగులు పడకు, మన పిల్లల్ని మనం ఎలా పెంచామో వాళ్ళకి బాగా తెలుసు. మన మనులో వాళ్ళకి నచ్చింది కూడా అదే. అయినా నువ్వన్నట్టు మాట్లాడడానికి వాళ్ళకి టైం ఎక్కడుంది చెప్పు. అనుకున్న 10 రోజుల్లోనే నిశ్చితార్థం కూడా లేకుండా పెళ్లి పెట్టేసుకున్నాం. అందుకే ఆ అబ్బాయి కూడా సైలెంట్గా ఉండుండొచ్చు. దానికే ఇలా కంగారు పడితే ఎలా? కంగారు కాదండి, మను యశులా కాదు, చాలా నెమ్మది. మనసులో ఎంత బాధున్నా ఎవరికీ చెప్పే మనస్తత్వం కాదు. అందుకే భయంగా అనిపిస్తుంది. శారదా, మను మంచి మనసుకి అంతా మంచే జరుగుతుంది, నువ్వేం కంగారు పడకు అని చెప్పి పెళ్లి పనులు చూడ్డానికి వెళ్ళిపోయాడు కిషోర్. భగవంతుడా, నా కూతురి జీవితం సవ్యంగా ఉండేలా చూడు అని భగవంతుడికి నమస్కారం చేసుకుంది శారద.
ముత్తైదువులంతా కలిసి పసుపు దంచడం మొదలెట్టారు. అందరి సందడులు పరిహాసాల మధ్య మనుకి ఆ పసుపుతో నలుగు పెట్టి స్నానం చేయించి మిగిలిన పసుపుని పెళ్లి కొడుకు వాళ్ళింటికి పంపించారు. మనుని పెళ్లి కూతుర్ని చేస్తుంటే అబ్బాయి వాళ్ళింటి నుండి మినీ లారీ నిండా మనుకి కావాల్సిన వస్తువులన్నీ సారె రూపంలో పంపారు. అమ్మా, ఇన్ని చీరలా అని యశు నోరు తెరిస్తే, అదే కదా ఏవండి ఏంటిదంతా అని అర్థం కాక కిషోర్ని అడిగింది శారద. అదే అర్థం కావట్లేదు అనుకుంటుండగానే అరుంధతమ్మ ఒక పెద్ద సూట్ కేసు పట్టుకుని వచ్చింది. నమస్కారం కిషోర్ గారు అంటూ. నమస్తే అమ్మా, మీరేంటిలా? ఇదిగో నా మనవరాలికి నగలిచ్చి వెళ్దామని వచ్చాను. నగలా? అవునండి అంటూ సూట్ కేసు ఓపెన్ చేసి చూపించారు. ఇన్ని నగలా? నా మనవడికి కాబోయే భార్య తను, ఆ మాత్రం లేకపోతే ఎలా? ఎందుకమ్మా, మేం ఆల్రెడీ నగలన్నీ చేయించేశామని శారద అంటే నవ్వి, అవి మీరు చేయించినవి, ఇవి మేం చేయిస్తున్నవి, మరోలా అనుకోకండి, మా ఇంట్లో ఆడపిల్లలెవ్వరూ లేరు, అందుకే ఇవన్నీ చేస్తున్నామనడంతో ఇంకేమీ మాట్లాడలేకపోయారు కిషోర్ గారి కుటుంబం. అమ్మమ్మగారు, నగలన్నీ అక్కకేనా, నాకేం లేవా అని యశు అంటే, యశు ఏంటా మాటలు అని, క్షమించండమ్మా, తను కొంచెం అల్లరి పిల్ల. పర్వాలేదండి మనవరాలా, నీకేం కావాలంటే అవన్నీ తీసుకో అని యశుకి చెప్పి, ఇంతకీ మను ఎక్కడుంది? రండమ్మా అంటూ మను దగ్గరికి తీసుకెళ్లారు. పెళ్లికూతురి అలంకరణలో బొమ్మలా మెరిసిపోతుంది మను. మెటికలు విరుస్తూ బంగారు బొమ్మలా ఉన్నావమ్మా అని, నా మనవడికి కొంచెం కోపం ఎక్కువ, ఎలా తట్టుకుంటావో ఏంటో అంటుంటే నవ్వి ఊరుకుంది మను. ఆ నవ్వులో జీవం లేదు. కాసేపు పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడి వెళ్లిపోయింది అరుంధతమ్మ. పెళ్లి రోజు రానే వచ్చింది. ఆఖరి క్షణంలోనైనా రామ్ వస్తాడేమోనని ఎక్కడో ఆశ దోబూచులాడుతున్నా అది అడియాసే అని తేలిపోయింది మనుకి. అంగరంగ వైభవంగా సాగుతున్న పెళ్లి వేడుకలో అతిరథ మహారథులంతా వచ్చి కూర్చున్నారు. దాదాపు నలుగురైదుగురు బ్యూటీషియన్స్ మనుని అందంగా తీర్చిదిద్దుతుంటే మరోవైపు పీటల మీద పెళ్లి కొడుకుతో నలుగురు పూజారులు పూజలు జరిపిస్తున్నారు. అమ్మా, పెళ్లి కూతుర్ని తీసుకురండి అనడంతో ముత్తైదువుల మధ్య శారద యశు చెరొక వైపు వస్తుంటే పోతపోసిన బంగారు బొమ్మలా మెరుస్తూ వస్తుంది మను. పెళ్లి కూతుర్ని చూసి అందరి కళ్ళు ఒక అద్భుతాన్ని చూసినట్టుగానే చూస్తున్నారు. పేరు మోసిన వ్యాపారవేత్తలు కొందరు గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఏంటిది, అమ్మాయి చూస్తే బంగారు బొమ్మలా ఉంది, పోయి పోయి ఇలాంటి రాక్షసుడికిచ్చి పెళ్లి చేస్తున్నారు అని ఒకరంటే, ఈ పెళ్లి గురించి చాలా రకాలుగా చెప్పుకుంటున్నారు. కిషోర్ గారికి వచ్చిన నష్టం గురించి తెలుసుగా, దాన్ని తీర్చేందుకు ప్రతిఫలంగా ఈ పెళ్లి జరిపించమన్నారని అంటున్నారని మరొకరు అంటున్నారు. అలాగా, మరి వీళ్ళకి అతని గురించి తెలుసా? తెలిసి తెలిసి నిప్పుల కొలిమిలో ఎవరైనా కాళ్ళు పెడతారా? ఖచ్చితంగా తెలుసుండరు. కిషోర్ గారికి పిల్లలంటే ప్రాణం. అలాంటిది ఇలాంటి వ్యక్తికి తన కూతుర్నిస్తారా?
అయ్యో పాపం, ఎవరైనా చెప్పినా బాగుండు. పాపం ఆ పిల్లని చూస్తే జాలేస్తుంది. భలేవారి, అతని గురించి తెలిసి అతనికి వ్యతిరేకంగా మాట్లాడ్డమా? అది జరిగే పనేనా? నిజమే, అతనికి ఎగైనెస్ట్గానా? అమ్మో, ఇంకేమైనా ఉందా అని తలొకరు ఒక్కొక్క మాట వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుంటుంటే ఈ మాటలు వినపడినట్టే ఆ పెళ్లి కొడుకు ఓరగా అటువైపు కళ్ళు మాత్రం తిప్పి చూశాడు. అంతే, ఠక్కున గుసగుసలన్నీ ఆగిపోయాయి. ఇద్దరి మధ్య తెరపెట్టి, అమ్మా జీలకర్రం బెల్లం అబ్బాయి తల మీద పెట్టండి అనడంతో కిషోర్ గారు మను చేతిని అబ్బాయి తల మీద పెట్టించారు. తల తిప్పి కిషోర్ వైపు చూసిన మనుకి కూతురికి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకుంటున్న తండ్రి కళ్లల్లో సంతోషం కనిపిస్తుంటే విరక్తిగా నవ్వి తలోంచుకునే వాళ్ళు చెప్పినవన్నీ చేస్తుంది మను. భజంత్రీలు భజంత్రీలు అని గట్టిగా అరుస్తూ బాబు సూత్రధారణ కానివ్వండి అనడంతో అతను మంగళసూత్రాలు చేత్తో పట్టుకుని లేచి నిలబడగానే కన్నీళ్ల నడమ నన్ను క్షమించురాం అని మనస్సులోనే మను క్షమాపణ కోరుతుంటే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అన్న పవిత్ర మంత్రోచ్చారణ నడుమ తన కంటి నుండి కారుతున్న కన్నీటి సాక్షిగా మను మెడలో మూడు ముళ్ళు పడిపోయాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మను పెళ్ళైతే జరిగిపోయింది. ఇంతకీ ఎవరితను? కొంపతీసి రామ్ గాని పెళ్లి కొడుగ్గా వచ్చాడా? మరి వీళ్ళంతా మాట్లాడుకుంటున్న ఆ రాక్షసుడు ఎవరై ఉంటాడు? నిజంగానే అతడు అంతటి రాక్షసుడా? అంత రాక్షసుడైతే మనుని ఇష్టపడి ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? మను లైఫ్ ఇక మీదట ఎలా ఉండబోతుంది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ అన్ని మీకు తొందరగా రావాలంటే దయచేసి స్టోరీ నచ్చితే మీకు మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్. మెంబర్షిప్లో జాయిన్ అవ్వడం వల్ల నేను ఇస్తున్న ఎపిసోడ్స్ అన్ని ఇమ్మీడియట్గా వస్తాయి, లేదంటే 4 రోజులు లేట్ అవుతాయి. మెంబర్షిప్ తీసుకున్నట్లయితే నాకు కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు ఫ్రెండ్, చేసినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. స్టోరీ ఎక్కడ మీకు డిసప్పాయింట్గా అనిపించదు. ఒకవైపు కొద్దిగా ఫ్యాంటసీని జోడిస్తూనే చిన్ని లవ్ స్టోరీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో చాలా అందంగా సాగిపోతుంది స్టోరీ అంతా కూడా. సో మీకు నచ్చితే మెంబర్షిప్ తీసుకోండి.